ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని తాము ఎన్డీఏ ప్రభుత్వంగా కాక తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న మిశ్రమ ప్రభుత్వంగా చూస్తామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ఉదయం చెప్తూ ఉన్నారు. ఇది ముఖ్యమైన విషయమే, ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ముఖ్యంగా హోదా, రాజధాని, పోలవరం ఇట్లాంటి వాటిలో ఒత్తిడి చేసి రాష్ట్ర కోరికలు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మూడవది లౌకికతత్వం, ఇలాంటి అంశాల్లో కూడా బీజేపీ వైఖరి అచ్చంగా అదే వైఖరి ఇక్కడ కూడా ఉంటుందా? ఉదాహరణకు నాలుగు శాతం రిజర్వేషన్లు ముస్లింలకు కొనసాగిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించి ఉంది. అలాగే స్కిల్ సెన్సెస్ తీస్తామని కూడా చెప్పున్నారు. చాలా విషయాల్లో ఈ ప్రభుత్వము దీనికి గతంలో ఉన్న ఒక నలభై ఏళ్ల తెలుగుదేశం చరిత్ర ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళు మూడు సార్లు కలిసారు, విడిపోయారు, ఓకే. ఇప్పుడు అచ్చంగా ఎన్డీఏ ప్రభుత్వాలు అనేక చోట్ల అనేక రకాలుగా ఉన్నాయి, కానీ ఈ ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి కూడా తేవాలి ఉంటుంది కాబట్టి దీన్ని ఇందులో ప్రధానంగా పెద్ద భాగం సీట్లు తెలుగుదేశానికి, తర్వాత జనసేనకు, తర్వాత మూడో స్థానంలో బీజేపీ ఉంది కాబట్టి దీన్ని తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న మిశ్రమ ప్రభుత్వంగా పరిగణించటం, తద్వారా కేంద్రం నుంచి రావాల్సిన రాబట్టుకోవటం ముఖ్యం అనేది సిపిఎం ఆలోచనలాగా కనిపిస్తుంది. కొత్తగా సంతకాలు చేసిన ఐదు సంతకాలు చేసిన నిర్ణయాలు, అందులో ముఖ్యంగా డిఎస్సి అమలు చేసి త్వరగా ఉద్యోగాలు కల్పించటం, రాజధానిని ఒక కాల వ్యవధిలో స్పష్టతతో మళ్ళీ ఇబ్బంది లేకుండా పూర్తి చేయటం, మూడవది పోలవరం. పోలవరం అన్నప్పుడు నిర్వాసితులకు సంబంధించిన బాధ్యత, వీటికి ఇట్లాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి శ్రీనివాసరావు అక్కడ చెప్పారు. ఇంకా అలాగే ప్రభుత్వానికి శుభాకాంక్షలు కూడా చెప్తున్నాము. చంద్రబాబును కూడా అపాయింట్మెంట్ అడిగాము, వీలు కుదరగానే కలిసి అభినందించడంతో పాటు మా అభిప్రాయాలు చెప్తామని కూడా ఆయన అన్నారు. ప్రజలు ఒక పెద్ద తీర్పు ఇచ్చినప్పుడు ఆ తీర్పు స్ఫూర్తిని గౌరవించటం, అలాగే ప్రజలు ఏ ఆకాంక్షలతో ఈ తీర్పు ఇచ్చారో, ఏం కోరుకున్నారో దాన్ని నెరవేర్చటం, ఆ తీర్పును గౌరవించటం అందరి బాధ్యత. అయితే ఆ ఆకాంక్షలు నెరవేర్చడానికి తగిన చర్యలు తీసుకోవటం, వేగంగా అడుగులేయటం ఎన్నికైన అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం బాధ్యత.
బాగా సమృద్ధిగా సంఖ్యాబలం, సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు వాటిని నెరవేరుస్తారని మనం ఆశించాలి. కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ప్రధానంగా తెలుగుదేశం మద్దతు మీద ఆధారపడింది కాబట్టి కొన్ని కోరికలు సాధించడానికి కూడా, కొంత ఒత్తిడి తేవడానికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. ఆ పని చేస్తారు అని ప్రజలు ఆశిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి దానికి ఏం చేస్తారు? కొంతమంది చెప్తున్నారు స్పష్టంగా, అంటే ఏదో ఆధారపడి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు లేదా నితీష్ కుమార్ ఏవో షరతులు పెడతారు, ఇబ్బందులు పెడతారు, పోటీ పెడతారని. అటువంటివి ఏమీ జరగకపోవచ్చు, కానీ న్యాయమైన కోరికలు ప్రజలకు మేలు చేసేవి వాటిని అయితే తప్పకుండా చేయాలి, చేస్తారని ఎక్కువ మంది భావిస్తున్నారు. ఇక లౌకిక తత్వం, రాష్ట్రాల హక్కులు, ఆంధ్రప్రదేశ్ విభజన అనంతర ప్రత్యేక సమస్యలు, వీటి మీద అయితే తప్పకుండా దృష్టి పెట్టాల్సి ఉంటుంది కదా.